My beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, no contact సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అవ్వచ్చు, క్రష్ అవ్వచ్చు, హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు. no contact సిచ్యువేషన్లో ఉన్నట్లయితే ఆ పర్సన్, మీ యొక్క పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఏం థింక్ చేస్తున్నారు, ఏం అనుకుంటున్నారు మీ గురించి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో చూసే ముందు open minded, open hearted, intuitively చూసినట్లయితే నేను చెప్పినవన్నీ చాలా వరకు మీకు రీజనేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే this is the collective reading, general reading, timeless reading కాబట్టి నేను చెప్పినవన్నీ మీ అందరికీ కొన్ని రీజనేట్ అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. So okay, let's start the reading. Universe please guide me. చూస్తున్న వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ no contact సిచ్యువేషన్లో ఉన్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు మా పర్సన్ గురించి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? no contact సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అతను ఏం ఆలోచిస్తున్నారు మా పర్సన్ గురించి, వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఆ person? Please universe guide me, please universe guide me. Heart to heart conversations. Oh my goodness, great. Chemistry, okay, chemistry chance కొట్టారు. Deception, okay okay. And bottom of the deck, reconciliation. Okay, reconciliation. Great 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 great. Okay, present ఎవరైతే no contact సిచ్యువేషన్లో ఉన్నారో మీ person, even husband and wife relationship అవ్వచ్చు, డివైన్ మాస్కులైన్, డివైన్ ఫెమినిన్, ఎటువంటి జెండర్ అయినా అవ్వచ్చు. no contact సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారంటే హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్స్ మీతో చేయాలని. I honestly discuss your feelings with each other. Yes, me partner తన మనసులో ఉన్న బాధను మీతో చెప్పుకోవాలనుకుంటున్నారు. మనసులో చాలా బాధ అనేది ఉంది మీ పర్సన్కి. ఆ బాధను మీతో షేర్ చేసుకోవాలనుకున్న హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ మీతో కాల్లో మాట్లాడాలనుకో అనుకుంటున్నారు. యాక్చువల్లీ I think నాకు తెలిసి లాంగ్ చాటింగ్ అంటే వాట్సాప్ చాటింగ్ అవ్వచ్చు, అంటే లాంగ్ కన్వర్జేషన్ అన్నమాట మీతో చేయాలనుకుంటున్నారు. హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్స్, మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నారు. తనలో ఉన్న భావాలను, తనలో ఉన్న మీ పట్ల ఉన్న ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు.
అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే deception. Someone is wearing a false self mask in this relationship. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ యొక్క relationship లో మీ యొక్క relationship ని పాడు చేసింది మీ ఫ్రెండే. లేకపోతే అబ్బాయి తరపున అవ్వచ్చు, అంటే మీ యొక్క ఫ్యామిలీ తరపున అవ్వచ్చు. అంటే మీకు తెలిసిన వాళ్ళే, మీ దగ్గరలో ఉన్న వాళ్ళే మీ యొక్క relationship ని పాడు చేశారు. అంటే మీ ముందు మంచిగా ఉండి మీ వెనకాల గోతులు తీశారు. మీ యొక్క relationship ని పాడు చేస్తున్నారు. ఏవేవో మాటలు చెప్పి, లేనిపోనివి సృష్టించి. ఇక్కడ నాకు ఎక్కువగా క్లిక్ అవుతుంది అంటే ఫ్రెండ్. ఏదైతే మీ ఫ్రెండ్‌ని ఎక్కువగా మీరు థిక్కెస్ట్ ఫ్రెండ్ అనుకున్నారు, బెస్టీగా భావించారు, ఆ ఫ్రెండే ఇక్కడ మిమ్మల్ని మోసం చేశారు. ఈవెన్ he అవ్వచ్చు, షీ అవ్వచ్చు, అతనే అవ్వచ్చు, ఆమె అవ్వచ్చు. ఒక పక్క దాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. దాన్ని మీరు టాలరేట్ చేయలేకపోతున్నారు చూస్తున్న వ్యూయర్స్. అంటే మీ యొక్క ఏదైతే relationship ఉందో మీ relationship కి యాక్సెప్ట్ I mean ప్రోత్సహిస్తానని చెప్పి, ఎంకరేజ్ చేస్తానని చెప్పి వెనుక అంటే వెన్నుపోటు పొడుచున్నారు వెనుక వైపు నుండి వచ్చి ఆ పర్సన్ అనేవాళ్ళు. సో దాన్ని మీరు ఇటుపక్క మీ యొక్క పర్సన్ దూరమయ్యారన్న బాధ ఉంది. అలాగే మీ యొక్క ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో దాన్ని మీ యొక్క relationship ని పాడు చేశారో ఆ బాధ కూడా ఉంది. ఎందుకు ఫ్రెండ్ ఇలా చేసిందా అని. అండ్ the next card అనుకున్నట్లయితే chemistry. There is a strong magnetic attraction here. Me partner మీ పట్ల అట్రాక్షన్ని ఫీల్ అవుతున్నారు. కెమిస్ట్రీ, మీ ఇద్దరి మధ్య బాండింగ్ అనేది, కెమిస్ట్రీ అనేది బాగుండేది. బట్ అది ఎదుటి వారికి చూసే వాళ్ళకి చాలా కళ్ళలో నిప్పులు పోసుకునేవారు. అని వీళ్ళిద్దరి మధ్య ఇంత బాండింగ్ ఎంత కరెక్ట్గా ఉంది, ఇంత అండర్స్టాండింగ్ ఎలా ఉంది? ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు మంచిగా ఉండి చూడలేరు. కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. అరే నా లైఫ్లో ఇది లేనిది ఎదుటి వాళ్ళ లైఫ్లో ఉండకూడదు, దీన్ని ఎలాగైనా చెరిపేయాలి, దీన్ని ఎలాగైనా రిమూవ్ చేసేయాలని కోరుకుంటారు. సో అదే మీ లైఫ్లో కూడా జరిగింది. మీ యొక్క దగ్గరలో ఉన్న వాళ్ళే మీ యొక్క relationship ని చూడలేకపోయారు. And bottom of the deck reconciliation. Me person actually మీ నుండి దూరం అయ్యారు. ఎందుకు? ఈ పర్సన్ వల్ల. డిసెప్షన్. ఎవరైతే మీరు మంచిగా అనుకున్నారో ఆ పర్సనే మీ యొక్క relationship ని బ్రేక్ అవ్వడానికి కారణమయ్యారు. సో మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నారు. Reconciliation. Someone from your past is returning to your life. Exactly. Me person మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీతో కన్వర్జేషన్ జరపాలనుకుంటున్నారు. వచ్చే ముందు ఒక హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ జరపాలనుకుంటున్నారు. ఎందుకు ఇలా జరిగింది, దీనివల్ల ఎందుకు ఇంత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, దేనివల్ల వచ్చాయి, ఒకసారి మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మాట్లాడి ఒకదాని క్లారిటీ తీసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎనీవే క్లారిఫైస్ కూడా తెలుసుకుందాం, క్లారిఫైస్ ఏంటి అనేది. ఓకే.
Universe, please clarify this heart to heart conversations. Please clarify this heart to heart conversations. Please universe, please, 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 please universe. Justice, exactly justice. Okay, next one. Okay, King of Wands and the another one. Oh, two cards. Okay, the Moon and the Devil. Yes, exactly. మీ యొక్క relationship ఏదైతే ఉందో దాన్ని చూడలేకపోయారు ఎదుటి వాళ్ళు. ఆ relationship ని పాడు చేయాలనుకున్నారు. పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న relationship ని చూడలేకపోయారు. ఇంత అన్యోన్యతగా, ఇంత లవింగ్ ఎలా ఉంది వీళ్ళ మధ్య, ఇంత కేరింగ్ ఎలా ఉందని. సో దాన్ని చెడగొడదాం అనుకున్నారు, చెడగొట్టారు కూడాను. అందుకే మీరు no contact సిచ్యువేషన్లో ఉన్నారు. సో now ఏంటి అంటే ఈ కార్డ్ ఏం తెలియజేస్తుందంటే ఈ యొక్క పొజిషన్ నుండి మీ యొక్క లవర్ అనేవారు, మీ యొక్క పర్సన్, ఈవెన్ he అవ్వచ్చు, డివైన్ మాస్కులైన్ అవ్వచ్చు, డివైన్ ఫెమినైన్ అవ్వచ్చు, దాని నుండి బయటికి రాబోతున్నారు. ఎవరు ఆ యొక్క బయటికి రావడానికి ఎవరు సహాయం చేస్తున్నారంటే యూనివర్స్. జస్టిస్, న్యాయాన్ని చేకూర్చిపోతుంది మీ relationship లో. ఎందుకంటే మీ ఇరువైపు నుండి ఆ అబ్బాయి అమ్మాయి ఇరువైపు నుండి ఎఫర్ట్స్ అనేవి చేస్తున్నారు relationship లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే ఈ పర్సన్ వచ్చారో దాన్ని అప్పుడు విడిపోయి అన్నారు. బట్ అంతకుముందు మీ ఇద్దరి పట్ల ఒక అండర్స్టాండింగ్ ఉండేది, ఒక మంచి బాండింగ్ అనేది ఉంది. ఆల్రెడీ ఇక్కడ కెమిస్ట్రీ వచ్చేసింది. సో మీకు జస్టిస్ అనేది లభించబోతుంది. మీ పర్సన్ వీటి నుండి బయటికి రాబోతున్నారు, ఈ చెర నుండి బయటికి రాబోతున్నారు. ఏదైతే ఒక పద్మవ్యూహాన్ని రచించున్నారు, ఒక చెరని పెట్టున్నారు, దాని నుండి బయటికి రాబోతున్నారు మీ యొక్క పర్సన్. ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు మీ గురించి. ఆలోచిస్తున్నారు కూడా ఏదో ఒకటి డెసిషన్ తీసుకోవాలని. సో అందుకే ఒక డెసిషన్ తీసుకున్నారు కాబట్టి హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ మీతో చేయాలనుకుంటున్నారు. Congratulations guys, very good, very good. Okay, so చూడండి ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఎవరిని నమ్ముతాం వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. చెప్పాలి అంటే దగ్గరలో ఉన్న వాళ్ళే మోసం చేస్తారు, బయట వాళ్ళు కూడా అవసరం లేదు. Okay, and the deception card. ఈ డిసెప్షన్ కార్డ్ యొక్క క్లారిఫికేషన్ కూడా తెలుసుకుందాం. వీటన్నిటి తెలుసుకున్నప్పుడు ఇదే తెలుసుకోవడానికి ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు, అసలు ఎందుకు విడగొట్టాలని చూసారు యూనివర్స్, మీరు చూస్తున్న వ్యూవర్స్ యొక్క relationship ని ఎందుకు పాడు చేయాలని చూసారు, కాజ్ ఏంటి, కారణం ఏంటి, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. Okay, Queen of Cups, Three of Wands, yup, King of Swords. Yes, మీ యొక్క అన్యోన్యతని చూడలేకపోయారు. మీ యొక్క మధ్య ఉన్న loving, caring, kind hearting, understanding అనేది ఎదుటి వాళ్ళకి నచ్చలేదు. ఎవరికి? థర్డ్ పర్సన్కి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే మీరు అతని లైఫ్లోకి, ఆమె లైఫ్లోకి వెళ్ళకముందు మీ పర్సన్ కావచ్చు, పాస్ట్ ఒక ట్రాజడీ అనేది ఉంది. మీ పర్సన్ లైఫ్లో ఒకరు ఉండొచ్చు, ఎక్స్ అవ్వచ్చు, థర్డ్ పర్సన్. ముందైతే మీ పర్సన్కి విడిచిపెట్టేశారు. మళ్ళీ మీరు ఎప్పుడైతే లైఫ్లోకి ఎంటర్ అయ్యారో, ఇవి కొంతమంది స్పెసిఫిక్ పర్సన్స్, అందరికీ రీజనేట్ అవ్వచ్చు, కొంతమందికి కాకపోవచ్చు. సో మీరు ఎప్పుడైతే లైఫ్లోకి ఎంటర్ అయ్యారో మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు పాస్ట్ పర్సన్. అది చూడలేకపోయారు, మీ యొక్క ప్రేమను చూడలేకపోయారు, మీ యొక్క ఎమోషన్స్ని చూడలేక, మీ యొక్క బాండింగ్ని చూడలేకపోయారు, మీ యొక్క కెమిస్ట్రీని చూడలేకపోయారు. That's why అందుకే మిమ్మల్ని విడగొట్టడానికి చూశారు. ఆ పర్సన్ అనే వాళ్ళు ఎంటర్ అయ్యారు. But now intellectual, King of Swords, mentally physically very strong King of Swords అనేది. సో అందుకే ఇక్కడ ఆల్రెడీ చెప్పున్నాను, మీ పార్ట్నర్ ఈ యొక్క చెర ఏదైతే ఉందో, ఎవరైతే దీన్ని క్రియేట్ చేస్తున్నారో టాక్సిక్ సిచ్యువేషన్ని, ఈ సిచ్యువేషన్ నుండి మీ పర్సన్ బయటికి రాబోతున్నారు. ఆల్రెడీ బయటకు వచ్చేసారు కూడా, మళ్ళీ కాంటాక్ట్ అవుతారు త్వరలోనే. ఓకే, అందుకే రీకన్సిలేషన్ కార్డు వచ్చింది. ఓకే, మనుషులు ఎలాంటి వాళ్ళు అంటే ఈ రోజుల్లో ఒకరి సుఖాన్ని చూసి, ఒకరి ఆనందాన్ని చూసి తట్టుకోలేరు, పూర్తిగా బ్లైండ్ అయిపోతారు. ఏదో ఒకటి చేసేయాలి, వాళ్ళ సంతోషాన్ని పాడు చేసేయాలి. ఓకే, కెమిస్ట్రీ, ఇక్కడ కెమిస్ట్రీ గురించి తెలుసుకుందాం. ఏంటి కెమిస్ట్రీ గురించి clarification. Universe please clarify this chemistry card, please please clarify this chemistry card. నిజంగా అట్రాక్షన్కి ఫీల్ అవుతున్నారా చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్? నిజంగా అట్రాక్షన్కి గురవుతున్నారా? కెమిస్ట్రీని ఫీల్ అవుతున్నారా? Universe please guide me. Yes, Hierophant. Yes, exactly. Yes, Eight of Cups. And another one, Knight of Pentacles. Yes, me partner మీతో ఆల్రెడీ చెప్తున్నాను, మళ్ళీ రీకన్సిలేషన్ కోరుకుంటున్నారు, న్యూ ఆపర్చునిటీ మీతో కోరుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎగ్జాక్ట్లీ ఆలోచిస్తున్నారు ఎలా రావాలి, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు మేము విడిపోయామా, ఎందుకు ఇలా అయిందా, అసలు రావాల్సిన అవసరం ఏంటి, అసలు విడిపోవడానికి కారణం ఏంటి, ఎందుకు ఇలా అంతా జరిగిందని. సో ఏది ఏమైనా జరిగినా సరే దీని నుండి ఎలాగైనా బయటికి రావాలి, మళ్ళీ మీ దగ్గరికి చేరుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ దగ్గరికి వస్తారు కూడా, ఎందుకంటే ఇక్కడ క్లియర్గా చెప్తుంది రీకన్సిలేషన్ అనే కార్డు అనేది. ఆలోచిస్తున్నారు కూడా మీ పర్సన్, రిగ్రెట్గా డిసప్పాయింటెడ్ గురవుతున్నారు. మీరేంటో తెలుసుకున్నారు, తనకు తానేంటో తెలుసుకున్నారు. అండ్ హైరోఫాంట్ కార్డ్ ఒక ప్రపోజల్తో వస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ మీ విషయం పట్ల.
సో హెరోఫాంట్ అనేది యాక్చువల్లీ మ్యారేజ్కి సంబంధించింది. సో తప్పకుండా మీ యొక్క పార్ట్నర్ ఒక కమిట్మెంట్తో మీ దగ్గరికి వస్తున్నారు. సో ఈసారి long conversation, heart to heart conversation అవుతుంది కాబట్టి టైం పాస్ కానీ ఇలా మాట్లాడుకుందాం, అలా మాట్లాడుకో, కొంచెం టైం గడుపుతాం అలా కాదు. వస్తారు, అమ్మాయి అతను అవ్వచ్చు, డైరెక్ట్గా మ్యారేజ్ చేసుకుందాం, పలానా ఈ టైం, పలానా ఆ టైం, నువ్వు మీ పేరెంట్స్ చెప్పు, నేను మా పేరెంట్స్ చెప్తాను. ఆల్రెడీ మీ పేరెంట్స్ మాట్లాడేశారు కూడా మీ పర్సన్ వాళ్ళ ఇంట్లోనే. సో అందుకే అంత ధైర్యంతో హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ చేసి మీతో మ్యారేజ్ చేసుకొని మ్యారేజ్ ప్రపోజల్తో రాబోతున్నారు. హైరోఫాంట్, కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్. అలా అయినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ప్లీజ్, నాకు తెలియాలి కదా. ఓకే, అండ్ మీ person feelings కూడా చూద్దాం, ఏం ఫీల్ అవుతున్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. ఓకే, ఈ కార్డ్స్ కూడా కొన్ని కార్డ్స్ కూడా తీద్దాం మనం, వాటి కూడా తెలుసుకుందాం అసలు ఏమనుకుంటున్నారు. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఏం అసలు ఫీల్ అవుతున్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ current feelings ఏంటి, no contact సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అసలు ఏమనుకుంటున్నారు. Please universe guide me. Thank you great spirits, thank you so much, thank you, thank you, thank you, thank you. ఏమనుకుంటున్నారో చూద్దాం. Okay okay, apology, give me one last chance, I want to sort it out. Yes, okay, oh God, చెప్పానా మీ పార్ట్నర్ మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, అండ్ ఈవెన్ మీరు కూడా సారీ చెప్పాలనుకుంటున్నారు నాకు తెలిసి. Give me one last chance, I want to sort it out. Yes, అన్నీ సాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు, హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ జరిపి. Oh my God, oh my goodness. Okay, next ఇంకేం అనుకుంటున్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు అసలు చూస్తున్న వ్యూయర్స్కి. Control, you are only mine, be in your limits. Oh my possessiveness. Okay, me partner actually అంటే ఒక పొసెసివ్నెస్ ఉంటుంది కదా ప్రేమలోని, నాది నాదే, నా యొక్క నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఇంకెవరిది కాదు. He is my control, she is my control, you are only mine, నువ్వు నా దానివి, నువ్వు నా వాడి మాత్రమే. సో నీ లిమిట్స్లో నువ్వు ఉండు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఓ my God, okay. ఇంకేమనుకుంటున్నారు మీ పర్సన్, చూద్దాం అది కూడా. Only one card. Okay, possessiveness. <laughs> Yes, I'm selfish, I can't tolerate your obsess. Yes, మీ యొక్క అబ్సెస్ని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, చాలా పొసెసివ్నెస్. ఓ Okay. And bottom of the deck ఇది చూసుకున్నట్లయితే search. Trying to connect you through sources. మిమ్మల్ని కనెక్ట్ అవ్వడానికి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే long to heart to heart conversations జరపాలి, లాంగ్ కన్వర్జేషన్స్ జరపాలి అనుకుంటున్నారు కాబట్టి. Great guys. Angels మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి ఈ relationship గురించి? యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్ గైడ్ మీ. చూస్తున్న వ్యూస్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? no contact సిచ్యువేషన్లో ఉన్నారు. ప్లీజ్ వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Universe please guide me. Angels please please guide me. Okay, please guide me angels. Please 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 guide me angels. Okay, let go. A situation వచ్చినా సరే ఆగద్దు, let go చెప్పండి, ముందుకు వెళ్ళండి, స్టక్ అయిపోవద్దని చెప్తుంది. బట్ ఏదైతే మీ జీవితంలో అవకాశం వస్తుందో, ఈ సెకండ్ ఛాన్స్ వస్తుందో, ఈ సెకండ్ ఛాన్స్ని వినియోగం చేసుకోమని చెప్తుంది. ఏంజల్స్ చెప్తున్నారు మీకు, let go, ఆగద్దు, స్టక్ అవ్వద్దు. ఏదైతే సెకండ్ సిచ్యువేషన్ ఉందో దాన్ని యూజ్ చేసుకోండి, మీ యొక్క relationship ని బాగుపరచుకోండి అని చెప్తున్నది ఏంజల్స్. అండ్ నెక్స్ట్ వన్ ఇంకేం చెప్పబోతున్నారు ఏంజల్స్ మీకు? Take action. Yes, yes, action తీసుకోండి. ఏదైతే ఆలోచిస్తున్నారో ఆలోచనని అమలు చేయండి మీ లైఫ్లో, అప్పుడే మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. Another one, choose new direction. Yes, exactly, choose new direction. Present మీరు ఏ వేలో ఆలోచిస్తున్నారో ఆ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేయండి. ఎందుకంటే చాలా నెగిటివ్ అయిపోతున్నారు ఆ పలు పలు విధాలుగా ఆలోచించి. సో అలా ఆలోచించొద్దు, పాజిటివ్ వేలో ఆలోచించండి, డైవర్ట్ చేయండి మీ మైండ్ని. ఇంకేం చెప్పబోతున్నారు ఏంజల్స్? రొమాన్స్. యా, మరి పర్సన్ మీ లైఫ్లోకి వస్తుంటే రొమాన్సే ఉంటుంది కదా. ఆల్రెడీ పొసెసివ్నెస్, కంట్రోల్, ఇన్నున్నప్పుడు మరి రొమాన్స్ అనేది తప్పకుండా ఉంటుంది boss. Okay. And next one, remain positive. Yes, remain positive. పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ అయిపోద్దు. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. ఓకే గైస్, దీని ద్వారా మీకు చాలా గైడెన్స్ లభించింది అనుకుంటున్నాను. అండ్ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు వాటి గురించి కూడా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ ఎనర్జీని మీరు 111 ఎనర్జీతో క్లైమ్ చేయండి అండ్ కామెంట్లో చెప్పండి. Thank you so much universe, thank you so much universe, thank you so much universe అని కామెంట్ చేయండి. 111 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అలాగే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఛానల్ని ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of yourself guys. Bye.